నమస్తే, నా పేరు కృష్ణ అండి. నేను ట్రెడిషనల్తో bore point చేస్తున్నాను. మా ఛానల్ పేరు kv Borepoints అండి. ఇక్కడ ముదిగుబ్బ మండలము, సత్యసాయి జిల్లాలో ఒక ఇంటికి bore point పెడుతున్నాను అండి. ఈ ఓనరు bore point పెట్టాలన్నాడు, పెడుతున్నానండి. ఇక్కడ నాకు మంచిగా వాటర్ పడినాయండి, రెండున్నర ఇంచు వాటర్ పడినాయి. ఇక్కడ నాకు ఆ వీడియో లేదండి. ఆ ఓనర్ నాకు సెండ్ చేయలేదండి. ఆ ఓనర్కి మొబైల్ లేదంట, అది ఆండ్రాయిడ్ మొబైల్ లేదని నాకు వీడియో పెట్టలేదు. కానీ ఆ వీడియో మంచిగా వాటర్ పడినాయని నాకు కాల్ చేసి చెప్పాడండి. నేను ట్రెడిషనల్ మెథడ్ చూస్తాను. నా ఛానల్ kv Borepoints అండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రిప్షన్ చేయాలనుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. పది మందికి షేర్ షేర్ చేయండి కుదిరితే. ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి thanks అండి. నేను ట్రెడిషనల్ మెథడ్లో bore point చూస్తున్నాను. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయి చూడండి. మొత్తం ఎన్ని దారులు ఉన్నాయంటే మొత్తం ఐదు జాలలు ఉన్నాయండి. ఐదు జాలల్లో మంచిగా వాటర్ ఒక త్రీ ఫిఫ్టీ వేసాడండి. మంచిగా వాటర్ వచ్చినాయండి ఈ ఏరియాలో, ముదిగుబ్బ ఏరియాలో టౌన్ పాయింట్ అండి ఇది ఇక్కడ. Thank you for watching. చూసినందుకు ధన్యవాదాలండి. kv Borepoints ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలనుకుంటున్నాను, చేయండి ప్రతి ఒక్కరూ. Thanks అండి.